హాయ్ అండి అందరికీ అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను నల్లకారం చేస్తున్నానండి ఇంట్లో. ఈ కారం చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఈ విధంగా చేసుకుంటేను. కారానికి కావాల్సినవి వంద గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకుని శుభ్రంగా తొడియాలు ఉడిచేసి పెట్టేశానండి ముందుగానే నేను. అలాగే ఒక యాభై గ్రాముల వరకు ధనియాలు తీసుకున్నానండి. ఒక యాభై గ్రాముల వరకు చింతపండు తీసుకుని శుభ్రంగా నారలో పీసులు తీసేసి పెట్టేశానండి. అలాగే ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు మిరపకాయలు సగానికి ఇరిసేసుకుని బాండీలు వేసేసుకుందామండి. ఇప్పుడు మిరపకాయలు స్టవ్ మీద పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని వేయించుకున్నామండి. మిరపకాయల్లో వచ్చే గింజలు కూడా వేసేసుకోవాలండి మనము, అప్పుడే కారం చాలా టేస్ట్గా బాగుంటుంది. చూసారండి, ఈ విధంగా చక్కగా మనకు మిరపకాయలు మంట సిమ్లో పెట్టేసుకుని నిదానంగా వేయించుకోవాలండి. ఈ మాత్రం వేగిన తర్వాత దీనిలో మనము ఒక స్పూన్ వరకు మెంతులు వేస్తున్నానండి. మెంతులు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ధనియాలండి, అసలు ఈ కారానికి టేస్ట్ అనేది ధనియాలండి. ధనియాలు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు ఈ మాత్రం వేగిన తర్వాత చూసారు కదండి, ఇప్పుడు మనం కరివేపాకు వేసేసుకుందామండి. కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి, కరివేపాకు ధనియాలే బాగుంటుందండి. ఇప్పుడు ఈ మాత్రం వేగిన తర్వాత చింతపండు వేసేస్తున్నానండి. చింతపండు కూడా లైట్గా ఏం చేసుకుంటే చాలా బాగుంటుంది. వేగిపోయినాయండి, చూసారు కదా చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ మాత్రం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చూసుకుని కళ్ళుప్పండి వేసేస్తున్నాను. తర్వాత చూసుకుని వేసుకోవచ్చు మనం. ఆరిపోయినాయండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఈ నల్లగారం అనేది వెనకటి కాలం అమ్మమ్మల నాటిదండి ఇది. ఇప్పుడు చిన్నుల్లిపాయ రెబ్బలు వేసేస్తున్నానండి. రెండు చిన్నుల్లిపాయలు. చిన్నుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి కారం మనకి. రెండు చిన్నుల్లిపాయలు ఉలిసి పెట్టానండి నేను. ఈ కారం మా అమ్మ మా అమ్మమ్మ చాలా టేస్ట్గా ఇలా చేసి పెట్టేవాళ్ళండి, నాకు చాలా రుచిగా ఉండేది. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మిక్సీ వేసేద్దామండి.
ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ వేసేసుకోవాలి మనం బరక బరకగాను. అంతేనండి నల్లకారం. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాము. కారం ఒక స్పూన్ వేసేసుకుని ఒక స్పూను నెయ్యి వేసేసుకుని వేడి వేడి అన్నంలోకి తింటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. అన్నం తినేటప్పుడు మనం ఒక్క ముద్దలోకి ముందుగా కూర వేసుకునే ముందు ఒక్క ముద్దలోకి వేసుకుని తిని చూడండి. మీరు కూడా ట్రై చేసి చూడండి అండి ఈ కారం ఎలా ఉందో. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటేను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.